రైతులకు నాణ్యమైన విత్తనాలను అందించడానికి ప్రొఫెసర్ జయశంకర్ వ్యవసాయ యూనివర్సిటీతో కలిసి ప్రభుత్వం ప్రత్యేక కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది. ప్రతి గ్రామంలో ముగ్గురు రైతులకు విత్తనాలను అందించనున్నారు. హైదరాబాద్ రాజేంద్ర నగర్లోని విశ్వవిద్యాలయం ఆడిటోరియంలో రైతులకు లాంఛనంగా మూల విత్తనం కిట్ల పంపిణీ మొదలైంది. మూడు రోజుల పాటు అన్ని గ్రామాల్లో వరి సహా ఇతర విత్తనాలు పంపిణీ చేస్తున్నామని వ్యవసాయ యూనివర్సిటీ ఉపకులపతి ప్రొఫెసర్ అల్దాస్ జానయ్య అన్నారు. నాణ్యమైన విత్తనాల సంచులు పంపిణీ చేయడం పట్ల రైతులు సంతోషం వ్యక్తం చేశారు.
విత్తనం ద్వారా వచ్చిన దిగుబడిని తిరిగి విత్తనంగా వాడుకొని ఆయా గ్రామాలలో తోటి రైతాంగాన్ని పంచుకున్నట్లయితే వచ్చే రెండు మూడు సంవత్సరాలలో విత్తన రంగంలో ప్రతి గ్రామం స్వయం సమృద్ధి సాధించుకోవచ్చు. అదే లక్ష్యంతో మేము ఈ కార్యక్రమం చేపట్టాము. రైతాంగం ఇప్పుడు నకిలీ విత్తన కంపెనీల నుంచి వచ్చే కొన్ని కంపెనీల ద్వారా మోసపోతున్నారు. ఆ మోసాల నుంచి బయటపడే అవకాశం ఉంటుంది, దిగుబడులు పెంచుకునే అవకాశం ఉంటుంది, తద్వారా ఆదాయం పెంచుకునే అవకాశం ఉంటుంది. మా వ్యవసాయ విశ్వవిద్యాలయం మా బోధనతో పాటు ఏదో కార్యక్రమంతో రైతు ముంగిట్లోకి వస్తాం. రైతు ముంగిట్లో శాస్త్రవేత్తలని, గ్రామ గ్రామ విత్తనమని ఈ సంవత్సరం వచ్చాం. ఇదే విధంగా వచ్చే సంవత్సరం కూడా మరొక వినూత్న కార్యక్రమంతో వస్తాం.
ఉచితంగా అనేది కాకుండా ఇప్పుడు దీన్ని ఉత్పత్తి చేసుకోవడానికి మాకు ఒక సహకారం అందించారు. ఎందుకంటే విత్తనాలు కొనాలంటే దాదాపు ఒక రెండు నెలల నుంచి ప్రయత్నం చేస్తుంటాం. అది ఎప్పుడు వచ్చి ఇక్కడ రాజనాల్లో తీసుకెళ్లే వాళ్ళం. అది ఇప్పుడు మాకు విలేజ్లలోకి ఇస్తారు కాబట్టి చాలా సంతోషకరంగా ఉంది. దీన్ని ఉత్పత్తి చేసుకుని రైతులకు కూడా విలేజ్ని ఇంకా అభివృద్ధి చేసుకోవచ్చు అనేది కూడా చెప్తారు. కాబట్టి వచ్చే సీజన్లో కూడా మేము ఇంట్లోనే తయారు చేసుకొని మరి ఇదే విత్తనాలను ఇతరులకు కూడా ఇవ్వడానికి రకరకాలుగా అన్నిటికీ కల్పించారు. ఐదు సార్లు కూడా వాడుకోవచ్చు అంటే ఇది బయట మార్కెట్లో కొంటే ఏముంటుందంటే అది నాసిరకంగా ఉంటుంది.
ప్రభుత్వం ఇదే విధంగా ప్రతి రైతుకు ఇచ్చే విధంగా దీన్ని చేయాలి. పరిశోధకులు గ్రామాలలోకి వచ్చి రైతు ఏ పంట వేసిండు, దానికి ఎంత ఫర్టిలైజర్ వాడాలి చెప్తే రైతులకు దీనిపైన అవగాహన వస్తుంది.
అన్ని పంటలలో చూసుకుంటే వరిలో తక్కువనే రసాయనాలు వాడటం ఉంటుంది. కాకుంటే యూరియా అనేది ఎక్కువ యూజ్ చేస్తున్నారు. యూరియా అనేది తక్కువ యూజ్ చేసేసి ఎక్కువ సార్లు వేయడం, ఇరవై రోజులు ఇరవై ఐదు రోజుల గ్యాప్తోని ఆ వేసుకోవడం వల్ల యూరియా నత్రజని వేస్టేజ్ కాకుండా ఉంటుంది, పంటకు మంచిగా అందుతుంటుంది. ఒకేసారి ఎక్కువ వేయడం వల్ల రోగాలు రావడం కానీ, పెరగడం కానీ, తాళ్ళు రావడం కానీ రకరకాల ఇబ్బందులు ఎదురవుతాయి. ఈ జీలుగా, జనుము, పిల్లి పెసర ఇట్లాంటివి ప్రతి సంవత్సరంలో ఒకసారన్నా వేసుకొని కలిదుండడం వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయండి.
అది రాబోయే రోజుల్లో మంచి ఫలితాలు ఇచ్చి ప్రతి గ్రామంలో కూడా నాణ్యమైన విత్తనం అందుబాటులో ఉంచి అధిక దిగుబడులు సాధించడానికి అవకాశం. ఏ దశలో అయినా సరే వ్యవసాయ అధికారులు కానీ శాస్త్రవేత్తలు కానీ ఈనాడు అందుబాటులో ఉన్నారు. మొబైల్ డిజిటలైజేషన్ చాలా ఇదిగా ఉంది. మరి మీకున్న ప్రతి సమస్యని వారి ద్వారా తెలుసుకొని మరి సమస్య పరిష్కారం చేసుకొని.